Welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ప్యూర్ బ్రాసో శారీస్ అండి. సూపర్గా ఉందండి కలెక్షను. అసలు క్లాత్ కూడా చాలా బాగుంది. పైన స్మాల్ బార్డర్ బ్రాసో ఇచ్చాడు, కింద బిగ్ బార్డర్ బ్రాసో ఇచ్చాడండి. లైట్ ఎల్లో కలరు, బ్లౌజ్ కూడా ఎల్లో ఇచ్చాడండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 250 అండి, 250. ఇందులో కలర్స్ చూపిస్తానండి. చాలా బాగుందండి కలెక్షను. ఈ శారీ కూడా కలర్ బాగుందండి. ఇది బ్రాస్, కొద్దిగా మిస్ప్రింట్ వచ్చిందండి ఇది, దానివల్ల తక్కువకి వచ్చినాయి. ఇదిగోండి బ్రాసో, కింద పైన కూడా బ్రాసో బార్డర్ వచ్చింది. ఇది పాయిల్ ప్రింట్ అండి, ప్రింట్ పోదు. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి అయితే మిస్ప్రింట్ వచ్చిందండి. దాన్ని నచ్చితేనే తీసుకోండి. ఓన్లీ 250 అండి, 250. ఈ శారీ కలర్ వచ్చి రత్నావళి రంగు అండి. ఇది మామూలు ప్రింట్ అండి, ఇది పాయిల్ ప్రింట్ కాదు, ప్రింట్ ఇక్కడ మిస్ ప్రింట్ వచ్చిందండి శారీకి, దానివల్ల ఇది తక్కువకి వచ్చింది. 250 అండి ఓన్లీ. ఇది బాటిల్ గ్రీన్ అండి, శారీ బాగుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చింది, కింద ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ అండి, ఇది ప్యూర్ జార్జెట్కి బ్రాసో ఇచ్చాడండి, 2 sides border. Sari cloth అయితే చాలా బాగుందండి. ఓన్లీ 250 అండి. ఇవైతే మిస్ప్రింట్ డ్యామేజ్ కాదు, ఫ్రెష్ ఐటమ్ అండి. ఇదైతే నేను ఏమైనా మిస్ప్రింట్లు ఉంటే చెప్తాను. ఇవన్నీ ఫ్రెష్ ఐటమేనండి. జార్జెట్లో బ్రాసో అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. క్లాత్లు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ 2 సైడ్స్ కూడా బ్రాసో డిజైన్ వచ్చిందండి. ఇలా సిల్వర్ లైన్స్ వచ్చింది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు. ఓన్లీ 250 అండి ఈ శారీస్, ఓన్లీ 250. ఇది కూడా బాటిల్ గ్రీన్లో డిజైన్ మారిందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బ్రాసోనండి.
చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్కి గోల్డ్ కలర్ సూపర్గా ఉందండి శారీ. చాలా బాగుందండి శారీ. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ శారీ కూడా 250. ఇప్పుడు చూపించే శారీస్ అన్ని 250 అండి. రాయల్ బ్లూ అండి, రెడ్, లైట్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్కి ఆరెంజ్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా బాగుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయండి. ఇది ప్యారెట్ గ్రీన్కి థిక్ గ్రీన్ ఇచ్చాడండి, కింద బ్రాసో డిజైను. ఈ శారీ కూడా బాగుందండి. ఇది కొద్దిగా వీవింగ్ మిస్టేక్ వచ్చింది, ఎవరికైనా కావాలితే చూడండి. ఇవైతే కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, మనకు మిస్ప్రింట్లో వాటిలో రావడం వల్లే తక్కువకి వచ్చినాయండి. ఇదైతే జారా క్వాలిటీ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. జారా క్వాలిటీ చాలా స్మూత్గా ఉందండి క్వాలిటీ. ఇది కూడా జారా శారీ అండి. ఈ జారా కంపెనీని కూడా రాసి ఉంటాయండి శారీస్. 250కి అయితే అసలు ఎవరెవరండి. ఇదిగోండి, చాలా స్మూత్గా ఉందండి క్వాలిటీ. యాష్ కలరు, యాష్ కలర్కి స్మాల్ డిజైన్ ఇచ్చాడు. ఇది
బ్లౌజ్ మేడం గారు అది.
బ్లౌజ్ మళ్ళీ ఇచ్చాడు, రన్నింగ్ ఇచ్చేసాడు. ఇందులోనే వేరే కలర్ అండి, గ్రీన్, ప్యారెట్ గ్రీన్. ఈ శారీ కూడా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఈ పళ్ళులు రాలేదండి, బ్లౌజ్ వచ్చింది కానీ పళ్ళు రాలేదు.
అది ఇంక పళ్ళేనా మేడం గారు?
అది షార్ట్ పళ్ళు ఇచ్చారు.
అది సగం డిజైన్.
టైం ఎంత? నెక్స్ట్ అండి, ఇవి జార్జెట్ క్రేప్ శారీస్ అండి. ఇది పళ్ళుకి ఇలా వర్క్ వస్తుందండి. శారీ మొత్తం బాందిని డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వాడిస్తాడు కానీ అదేమంత బాగోదు, వేరే బ్లౌజ్ కుట్టించుకోవడమేనండి. ఇవి ఓన్లీ 250 అండి. అందులో కలర్ అండి, chocolate colour, light cream colour and chocolate colour.
మెరూన్ కలర్. అన్నిటికీ చిప్ వర్క్ వస్తుందండి. పళ్ళుకి ఇలా వర్క్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ కూడా ఎన్నో లేవు, 4 పీసెస్ ఉన్నాయండి, 250 అండి. ఈ శారీస్ కూడా 250 అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.